ఫ్రెండ్స్ చిత్రకోటకి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. సరదాగా అందరం వీకెండ్ సెలబ్రేషన్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. చెప్పడం మర్చిపోయాను, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే చిత్రకోట మొత్తం మీకు చూపిస్తా. వాటర్ ఫాల్స్కి వెళ్ళే విధంగా మనం ఏంటంటే మెట్లు మార్గం ఉంటుంది. సుమారు 1500 అడుగుల కిందకైతే మనం దిగితే కనుక వాటర్ ఫాల్స్ అయితే వస్తాయి. మరి ఈ క్రమంలోనైతే మనం మెట్ల మార్గంలోనైతే పురాతనమైనటువంటి శివలింగాలు, అంటే అప్పుడు తవ్వకాల్లో దొరికినటువంటి శివలింగాల్ని అక్కడ ప్రతిష్ఠింప చేశారు. మరి ఆ లింగాలకైతే మనం అయితే ఓం నమః శివాయ అనుకుంటూ మనసులో ధ్యానం చేసుకుంటూ మనమైతే కింద వరకు దిగే పరిస్థితి అయితే 1500 అడుగులు అయితే కిందకి చాలా మెట్లు అయితే ఉంటాయి. చాలా జాగ్రత్తగా దిగాలి. బోట్ షికార్కి అందరూ రెడీ అయ్యారు ఫ్రెండ్స్. అందరూ మంచి ఉత్సాహంగా ఉన్నారు. కానీ లోపల మాత్రం అందరిలోని భయం, ఎందుకంటే వాటర్ని చూస్తుంటే చాలా ఎక్కువ ఉంది. అందరూ నేనైతే సరదాగా పాట పాడుతున్నట్టయితే కొద్దిగా నటిస్తున్నాను. మొత్తం తిరుగుతుంది, దాంతోపాటు నా కళ్ళు కూడా తిరిగేటట్టు అయితే అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ చూస్తే నీకు కూడా తీయండి తీయండి అని ఫ్యాన్స్ అంటున్నారు. ఫోన్ జాగ్రత్త పట్టుకోవాలి కదండి, మళ్ళీ ఎందులో పడిపోయింది అనుకోండి మనం తట్టుకోలేము ఫోన్. ఇలా చూస్తుంటే వీడియో కుర్రలందరూ మంచి ఉత్సాహంగా ఉన్నారు. 50 రూపాయలు ఇచ్చి ఎక్కామండి పడవ, మరి మామూలు కాదండి 50 రూపాయలు పడవ.
నాతో పాటు వచ్చిన ఫ్రెండ్స్ అందరూ అడిగారు, ఒకవేళ పడవకి కన్నం పడి నీరు వస్తే ఏం చేస్తామని. దాంతో నేను చెప్పాను, ఇంకో కన్నం పెడితే వచ్చిన నీరంతా ఆ కన్నం గుండా వెళ్ళిపోద్ది. దాంతో అందరూ అరిచేతిలో గుండెకాయ పట్టుకొని ప్రయాణించారు.
దగ్గరికి అయితే బాగా దగ్గరికి రావడం జరిగింది. దాంట్లో తిప్పలేదు దగ్గరికి అయితే ఏ టర్న్ కొట్టేశాడు, అదిగో కొట్టాడు. వర్షాకాలం అయితే ఈ ఫాల్స్ అయితే ఇంకా 10-15 దగ్గరలు అంటే 10-15 దగ్గరలు అయితే వస్తాయి. కానీ ఇక్కడైతే ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తుంది 2 అంటే 2 వాటర్ ఫాల్స్ మాత్రమే.
అయ్యో పడవ డ్రైవరు వద్దు బాబోయ్ వద్దు, అక్కడికి తీసుకెళ్ళొద్దు, మాకు భయం వేసేస్తుంది. ఒకేసారి నీరు కనుక మొత్తం పడవలోకి వస్తే ఏటవుద్దో తెలుసు కదా బాబోయ్.
వాటర్ ఫాల్స్ దగ్గర నుండి తిరిగి వస్తుంటే కనుక వాటర్ మన మీద పడినా మనం వాటర్లో పడినా తడిచిపోయేది మనమే. కాకపోతే ఇక్కడైతే సేఫ్టీ జాకెట్స్, లైఫ్ జాకెట్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది కాబట్టి సేఫ్గా మేమైతే తిరిగి వస్తున్నాం. ఒడ్డుకొచ్చాము. అందరిలోనూ ఒక ఉత్సాహం అయితే కనిపించింది. బ్రేక్ వేశారు. బ్రేక్ వేసినప్పుడు డిస్క్ బ్రేక్ మనం ఏం చేయలేం.
ఒడ్డుకొచ్చిన తర్వాత గండం గడిచి పిండం బయటపడినట్టు అయింది. అందరిలోనే ఒడ్డుకి సేఫ్గా వచ్చామని ఆనందంతో
వాటర్ ఫాల్స్కి వెళ్ళి తిరిగి వచ్చాం. మరి ఆకలి అయితే కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. చికెన్ మీల్స్ అయితే ఆర్డర్ ఇచ్చాం. నాటుకోడి చికెన్ మీల్స్, నాటుకోడి అని చెప్పి డూప్లికేట్ కోడితో కూరండి మాకు ఇచ్చేశారు. మరేం చేయలేము, నిద్ర సుఖమెరగదు, ఆకలి రుచి ఎరగదు అనే టైప్లో మొత్తం అనక తినక తప్పలేదు. మరి అందరూ మంచి ఆకలితో ఉండడంతో ఏది పెడితే అది తిన్నాం. సో ఒక వాటర్ ఫాల్స్ అయిపోయింది కదా, మళ్ళీ రెండో దగ్గరికి వచ్చాం. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు రెండోది కూడా ఎలా వివరించి చూపిస్తానో మీకు మళ్ళీ నిజంగా కళ్ళు కట్టినట్టే చూపిస్తాను. వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి ఈ మెట్ల మార్గం సరైంది, మరి జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే కాల్ స్లిప్ అవ్వచ్చు, ప్రమాదం కూడా జరగవచ్చు. ఇక్కడైతే సుమారు చూస్తుంటే కనుక 2000 అడుగుల లోతు అయితే ఉండొచ్చు అని నా అంచనా, ఎందుకంటే చూస్తుంటే కళ్ళు తిరుగుతాయి. మెట్ల మార్గంగా మనం కిందకి వెళ్ళేటప్పుడు మనకి కొన్ని శివలింగాలు, అదేవిధంగా వినాయక విగ్రహాలు దర్శనమిస్తుంటాయి. చాలా సంవత్సరాల, వందల సంవత్సరాల క్రితం నుండి ఈ యొక్క విగ్రహాలు ఇక్కడే వెలిసాయని చాలామంది చెప్తుంటారు. అక్కడ అలిగిన వాళ్ళని మేము అడగడంతో మేము ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడే ఈ యొక్క విగ్రహాలని పూజిస్తున్నామని చెప్పడం కూడా జరిగింది. నిజంగా ఇక్కడ శివలింగం చూస్తుంటే కనుక మన పూర్వీకులు మంచి సాధన, కఠోర దీక్ష నిజంగా ఇక్కడ చేశారు ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి ప్రశాంతమైన వాతావరణంలో నిజంగా చూస్తుంటే చాలా నిజంగా కళ్ళు అయితే బైర్లు గమ్ముతున్నాయి. ఫ్రెండ్స్, ఇది రెండో వాటర్ ఫాల్స్. అంటే ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి మనం దగ్గరికి వెళ్ళాం, కానీ ఈ వాటర్ ఫాల్స్లోనైతే మనం హ్యాపీగా స్విమ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం ట్రైన్ అంటే మనం ఇక్కడ ట్రైన్ ఛత్తీస్గఢ్ వచ్చి ట్రైన్ దిగ్గానే మనకి బయటన స్కార్పియోస్ ఉంటాయి. 8 నెంబర్స్కి 3000 రూపీస్ తీసుకుంటే మనకి ఈ రెండు చూపిస్తారనమాట వాళ్ళు. చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఎందుకంటే ఇది ఒకటి మనం సమ్మర్ దగ్గరలో రావడం వల్ల కొంత ఇబ్బంది అయితే ఉంది, కానీ అదే కనుక మనకి చలికాలం కానీ కొంచెం వర్షాకాలం కానీ వస్తే ఇక్కడ వ్యూ అదిరిపోద్ది అనమాట. క్లైమేట్ మామూలుగా ఉండదు, సూపర్గా అదిరిపోయి మనకి చూస్తుంటే కనుక చుట్టూ చూస్తుంటే ఒక షూటింగ్ అండి, చాలా బాగా తీసుకొచ్చండి, చాలా బెస్ట్ నిజంగా ప్లేస్ ఆఫ్ అయితే ఇది. కానీ ఒకటి మనం చలికాలం వస్తే కనుక బాగుంటుంది, అంటే జనవరి ఈ సీజన్లో వస్తే కనుక సూపర్ సూపర్ అనిపిస్తుంది. అయినప్పటికీ ఎప్పుడొచ్చినా ప్రకృతి ప్రకృతే కదండి.
వాటర్ ఫాల్స్ నుండి రిటర్న్ అయిపోతున్నాను, మెట్లయితే ఎక్కలేకపోతున్నాను బాబోయ్, మామూలుగా కాదు, కాళ్ళు అయితే విపరీతంగా పీకేస్తున్నాయి. కానీ ప్రకృతి ప్రియుడిని కావడంతో నేనైతే తప్పనిసరిగా చూడాలనుకునే వెళ్ళాను.
ఫ్రెండ్స్, ఎట్టకేలకైతే మళ్ళీ వైజాగ్లో దిగాం. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.